నంబులపూలకుంట పరిధిలోని ఈ రోజు కదిరి వైసీపీ అభ్యర్థి అయిన ముక్బర్ అహ్మద్ కు ఘన స్వాగతం లభించింది. అడుగడుగున ప్రజలు నీరాజనాలతో ఉత్తేజపూర్వకంగా ప్రజల నడుమ వైఎస్ఆర్సీపీకి ఘన విజయానికి మరోమారు వైఎస్ఆర్సీపీని గెలిపిస్తామంటూ అట్టహాసంగా ప్రధాన వీధులన్నీ తిరుగుతూ జనంతో కిక్కిరిసిపోయింది. జనం అభిమానం ముందు బగబగ మండే సూర్యుడు కూడా చిన్నబోయాడు. సూర్యుని కూడా లెక్క చేయకుండా గడప గడపకు పోయి మీ పవిత్రమైన ఓటును ఉత్సాహంగా పనిచేసే ప్రతి పోలింగ్ బూత్లలో మనకు మంచి మెజారిటీ సాధించే విధంగా ప్రతి కార్యకర్తను తన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని, వారికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమానికి సింగిల్ విండో అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, మండల కన్వీనర్ కొత్త రంగారెడ్డి, ముసల్ రెడ్డి, అలాగే హరీష్ రెడ్డి, అత్తర్ చాంద్ బాషా, వైఎస్ఆర్ కార్యకర్తలు మొదలగు వారంతా పాల్గొన్నారు.
అందరూ వెనక్కి రాండి, అన్నాలను ముందర పంపిండే. మంచి క్యాండిడేట్ కనపడాలా.
క్యాండిడేట్ ముందర ఉండాలా, మనం
సైడ్ అండి, సైడ్ అండి.